నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. రానున్న రోజులలో 20,000 నుంచి 30,000 మధ్యలోనే ఒక తులం బంగారం కొనేటట్టు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒక 9 క్యారెట్ gold అనే కాన్సెప్ట్ రూపంలో మన ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి gold అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అది ఎంతవరకు నిజమవుతుందో మనకు తెలియదు. అసలు ఈ 9 క్యారెట్ gold అంటే ఏంటి, మిడిల్ క్లాస్ వాళ్ళకి దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంది, అండ్ దీనికి ఎందుకు ఇంత తక్కువ కాస్ట్ అని మీకు తెలుసుకోవాలి అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 9 క్యారెట్ gold అంటే ఏంటి అని అంటే తక్కువ ప్యూరిటీ తోటి కూడుకున్న బంగారం అనమాట. అంటే దీని ప్యూరిటీ ఎంత ఉంటుంది, 37.5% మాత్రమే gold purity ఉంటుంది. మిగతాదంతా ఏదైనా మెటల్స్ లేదంటే సిల్వర్, కాపర్, జింక్ అట్లా అంటారు కదా, అవన్నీ కలిపి ఒక ఆర్నమెంట్ చేసి ఇస్తారనమాట. సో అంత తక్కువ ప్యూరిటీ ఉంది కాబట్టి అంత తక్కువ కాస్ట్ అనమాట. మరి ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అని అంటే, ఇప్పుడు 70,000 పెట్టి తులం బంగారం కొనాలి అని అంటే ఉన్నోళ్ళు ఎట్లయినా కొంటారు, కానీ లేనోళ్ళ పరిస్థితి ఏంది మరి? సో లేనోళ్ళు కూడా కొనాలి కాబట్టి అందరికీ అందుబాటులోకి రావాలి అంటే వాళ్ళు కూడా 20,000 30,000 మధ్యలో ఉంటే తులం బంగారం ఈజీగా కొనడానికి ఉంటుంది. అంటే అంత తక్కువ ప్యూరిటీతో కొన్నా కూడా వేస్టే కదా అని ఒక క్వశ్చన్ మార్క్ ఎవరికైనా వస్తే, ఇప్పుడు రోల్డ్ gold వేసుకునే బదులు ఒక gold వేసుకోవడం బెటర్ కదా. అంటే ఏదో ఒకటి ఇప్పుడు ప్యూరిటీ తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అని పక్కకు పెడితే, మేము కూడా gold వేసుకున్నాము, ఇది కూడా బంగారమే, మేము కూడా gold ధరించగలుగుతున్నాము, మేము కూడా gold కొనగలుగుతున్నాము అనే హ్యాపీనెస్ అయితే వాళ్ళకు ఉంటుంది కదా. ఇప్పుడు 22 క్యారెట్ కొన్నా గోల్డే, 18 క్యారెట్స్ తోటి రోజ్ gold కొన్నా కూడా గోల్డే కదా. సో ఏది కొన్నా కూడా మేము బంగారం కొన్నామనే చెప్తాం, కానీ ఇది 18 క్యారెట్ gold, ఇది 22 క్యారెట్ gold అని అందరికీ డిస్క్రైబ్ చేయం కదా. సో ఆ కాన్సెప్ట్లో చూసుకుంటే ఇది యూస్ఫుల్ అనమాట మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో వాళ్ళు పెళ్ళిళ్ళైనా ఏదైనా కూడా ఒక 20-30 వేలకి తులం కొని ఒక 5-6 తులాలు పెట్టి gold చేపించవచ్చు, అట్లీస్ట్ బంగారం పెడుతున్నాం అనే హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది కదా. 24 క్యారెట్లో కొనేవాళ్ళు 24 క్యారెట్లో కొంటారు, 22లో కొనేవాళ్ళు 22లో కొంటారు, వేరేస్ 9 క్యారెట్స్లో కొనేవాళ్ళు 9 క్యారెట్స్లో కొంటారు. ఏదైనా బంగారమే కదా అన్న వారికి, అంటే అందరికీ అందుబాటులో అన్ని రకాలుగా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ప్యూర్ పట్టు చీర 1,00,000 రూపాయలు పెట్టి ఉన్నోళ్ళు కొంటారు, లేనోళ్ళు ఏం చేస్తారు, దానికి సగం రేటుకి ఇమిటేషన్ పట్టు చీర కొంటారు. సో దేని ప్యూరిటీ దానికే అండి. ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలైనా పట్టు చీరనే, 50,000దైనా పట్టు చీరనే, కాకపోతే అది కొంచెం ప్యూరిటీ బట్ట అదంతా కొంచెం వేరే ఉంటుంది, ఇది కొంచెం వేరే ఉంటుంది. కానీ ఇంకా దానికన్నా తక్కువ కొనేటోళ్ళు దానికన్నా తక్కువ కొంటారు. కానీ హ్యాపీనెస్ ఇక్కడ ఎవరి సోమత తగ్గట్టు వాళ్ళు చీరలు కొన్నా కూడా ఓకే మేము కూడా పట్టులనే కొన్నాం, కాకపోతే కొంచెం వేరియేషన్ అంతే అనేటట్టు వాళ్ళు ఎట్లా సాటిస్ఫై అవుతున్నారో గోల్డ్లో కూడా అంతే అనమాట. మేము కూడా గోల్డే కొన్నాం, కాకపోతే ఆహా ఇది ఇంత అంటే ప్యూరిటీ తక్కువైతుంది ఎక్కువైతుంది, మేమైతే gold కొన్నాం అన్న హ్యాపీనెస్ అందరికీ రావాలి అని చెప్పేసి, అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నిర్ణయిస్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజం చేస్తారో అది మనకు తెలీదు.
నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ చెత్తగా ఉన్న కాన్సెప్ట్ అయితే సేమ్ అండి. సో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి మీరే. ఇంకొకటి, దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి 9 క్యారెట్ అనే gold కాన్సెప్ట్ మేము తెచ్చినాము అని అంటున్నారు. కానీ దానికి దీనికి సంబంధం ఏంటి అని మీరు అనుకోవచ్చు. మేమంతా బ్యాంక్లోనే పెట్టుకుంటున్నాం కదా, ఇంకే నుంచి వచ్చింది దొంగతనం అని అంటే, రోడ్డు మీద పోతుంటే మంగళసూత్రాలు కూడా తీసుకునేటోళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఒక్క మంగళసూత్రం తీసుకున్నా అది 2 నుంచి 5 తులాల వరకు చేయించుకునేటోళ్ళు కూడా ఉన్నారు. అంటే అట్లీస్ట్ వాడికి 2 నుంచి 3 లక్షల వరకు మిగులుతున్నాయి ఒక్క ఇట్లా జస్ట్ ఇట్లా లాగగానే. అదేదో 9 క్యారెట్తో కూడుకున్న బంగారంతో మంగళసూత్రం చేయించుకుంటే 20-30 వేలే వస్తాయి కాబట్టి ఒక తులంకి వాళ్ళకి దొంగతనాలు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ నేను అనుకుంటున్నది ఏంటంటే, దొంగతనాలు చేసే వాళ్ళు ఎట్లున్నా దొంగతనాలు చేస్తారు కదా, సర్లేరా 2-3 లక్షలు కాకపోతే ఏంది, అట్లీస్ట్ 20,000 అన్న వస్తాయి కదా, దాంట్లో పంచుకుందాంలే 10కి 10 అనుకునేటోళ్ళు కూడా ఉన్నారు కదా. సో ఈ కాన్సెప్ట్ ఎంతవరకు యూస్ఫుల్ అవుతుందో నాకైతే తెలీదు. బట్ వేరాస్ అంటే నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కొని వేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనేది అయితే ఓకే, ఒక వరకు అది ఓకే అనిపిస్తుంది. బట్ దొంగతనాలు తగ్గుతాయని మాత్రం నేను అనుకోను. ఎందుకు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఢిల్లీలో అప్పుడెప్పుడో నిర్భయది జరిగింది. దాని తర్వాత అసలు వాళ్ళు చేసిన హల్చల్కి లేదు అని అంటే ఉరి శిక్ష వేసిన తర్వాత ఇంకా ఏవి జరగవు అది ఇది అని అన్నారు. కానీ దాని తర్వాత ఇంకెన్ని ఘోరాలు జరిగినాయో అది అందరికీ తెలిసిందే. సో ఒకటి అమలులోకి వచ్చింది కాబట్టి ఇంకొకటి తగ్గుతుందని మాత్రం అనుకోవద్దు. కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా gold వేసుకొని వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు అనేది అయితే మంచిగా ఉంది కాన్సెప్ట్. ఇంకొకటి, gold షాప్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 22 క్యారెట్ గోల్డ్తో చేసిన ఆర్నమెంట్స్ లాగా 9 క్యారెట్స్ గోల్డ్తో చేసిన ఆర్నమెంట్స్ మాత్రం ఉండవని చెప్తున్నారు. ఎందుకు అనంటే 9 క్యారెట్స్లో ఆల్రెడీ ప్యూరిటీ ఉండడమే బిలో 50% కన్నా తక్కువ ఉంటుంది, అంటే 37% మాత్రమే ఉంటుంది. దాంట్లో ఇంకా మనం అదర్ మెటల్స్ కలిపి ఆర్నమెంట్ చేపిస్తున్నప్పుడు దాని షేడ్ మాత్రం ఎల్లో ఉండదు అనమాట. అంటే ఇప్పుడు మన gold ఉంది కదా, ఆ ఎల్లో ఉండదు, కొంచెం వైటిష్ షేడ్ వస్తుంది. అంటే మెటల్స్ కొంచెం ఎక్కువ ఎలివేట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. వేరాస్ మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేసినా కూడా మీకు అంత ప్రాఫిట్ అయితే ఉండకపోవచ్చు అని అంటున్నారు. అండ్ చేసే వాళ్ళు కూడా ముందుకు రాకపోవచ్చు అని అంటున్నారు. ఒకవేళ అది చేసినా కూడా కొన్ని సెలెక్టెడ్ పీస్లో మాత్రమే మేము చేయగలుగుతామని చెప్తున్నారు. ఇంకొకటి, ఇప్పుడు 22 క్యారెట్ gold ఆర్నమెంట్ చేసేటప్పుడు మనకి వేస్టేజ్ ఎంత వేస్తారు, 15 to 20% వేస్తారు. అదే 18 క్యారెట్ gold వచ్చేసరికి మనకి 25 to 30% wastage వేస్తారు. మరి 9 క్యారెట్ gold వచ్చేసరికి మనకి ఎంత వేస్టేజ్ వేయాలి అంటే ఎంత మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి అని అంటున్నారు వాళ్ళు. సో అదే మేకింగ్ ఛార్జెస్ పెట్టి వేరే నార్మల్ gold కొనొచ్చు కదా, అయిపోతుంది. అంటే ఇప్పుడు వేరాస్ ఇప్పుడు 20 తులాలు కొనే బదులు 10 తులాలు కొనొచ్చు మంచిగా.
సో తక్కువ ప్యూరిటీ ఉన్న బంగారం కొనే బదులు మంచి gold కొనొచ్చు కదా. 9 క్యారెట్ gold అనే కాన్సెప్ట్ అయితే ఇది. ఇప్పుడు 18 క్యారెట్ gold అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు కూడా అందరూ ఇలాగే అనుకున్నారు. బట్ కొనేవాళ్ళు 18 క్యారెట్ gold, మేము రోజ్ gold కొన్నామని కూడా కొంటున్నారు. అలాగే 9 క్యారెట్ gold కూడా కొనేవాళ్ళు ఉంటారు. అది ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా అందరూ కొంటూనే ఉంటారు. ఫస్ట్ థింగ్, దొంగతనాలు తగ్గిపోవాలి. ప్రజలందరికీ బంగారం అందుబాటులోకి రావాలి. రిచ్ పీపుల్ నుంచి పూర్ పీపుల్ వరకు ఎవరి సోమత తగ్గట్టు వాళ్ళు బంగారం కొనుక్కొని వేసుకోవాలి అన్న కాన్సెప్ట్లోకి తీసుకొచ్చారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. Stay tune for that. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.